తంగేడు పువ్వు.
తంగేడు పువ్వు కాదు వదినే, రాలె పువ్వు.
రాలే పువ్వు. తంగేడు పువ్వు మోడలే ఉంది.
రాలె పువ్వు, రాలె పువ్వు. అట్లనే ఉంటది కానీ ఇప్పుడు తంగేడు పువ్వు ఎదిగో మొగ్గ ఎట్లుంది చూడు ఇగో.
వేరే ఉంది. ఈ రిక్కలు అయితే అట్లున్నాయి.
అట్లనే ఉంటాయి. ఇది రాలె పువ్వు. రాలె పువ్వు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు నన్నా తినాలి. ఎందుకు తెలుసా? కిడ్నీల రాళ్ళు రాకుండా ఉంటాయట. ఇంకా దీని చెట్టు ఉపయోగాలు వాతంకు దానికి దీనికి పనిచేస్తాయని కూడా ఆయుర్వేద డాక్టర్లు చెప్తారు. మునుపైతే అంత తెలియకపోగానికి పువ్వు వండుకున్నాడు అయితే తెలుసు. ఇక మా ఫ్రెండ్ వచ్చి రాళ్ళ పువ్వును చూసి ఏమందంటే తంగేడు పువ్వు అన్నది. తంగేడు పువ్వు కాదు పిచ్చి, రాళ్ళ పువ్వు కూర వండుకుంటారని చెప్పిన. ఉండమన్నా, ఉండమంటే ఉండలేదు. కర్రీ అంటే దానికి ఉండు చూపిస్తా అంటే వెళ్ళింది. ఇక ఆమెకు బిడిల కాడ లేట్ అవుతుందని వెళ్ళింది. ఆవాలు, ఆవాలు గోలినాక కొంచెం జీలకర్ర, జీలకర్ర వేసినాక ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయట్లే, ఎండు మిరపకాయలు, ఉల్లిపాయలు, ఇవి గోలినాక, ఉల్లిపాయలు గోలినాక అల్లం వెల్లిపాయ పప్పు వేసి పసుపు పసుపు కొంచెం ముందు వేసిన దానికంటే పప్పు వేసినాక వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ, రాళ్ళ పువ్వు, మంచి కలర్‌ఫుల్‌గా పసుపు కలర్ అయిపోయింది. వాటర్ తెస్తా. ఉప్పు. మామూలు మూత పెడతా. అది ఇయ్యలేదు, అయిపోయింది ఇక దగ్గరికి వచ్చింది. ఇక బాగుంది టేస్ట్ అంటారు. చాలా.